ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు కురిపిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇందులో భాగంగానే ఇప్పుడు తాజాగా నెల్లూరు టు బద్వేల్ తాజాగా రహదారి, జాతీయ రహదారి నిర్మించడానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన కేంద్ర ఆర్థిక వ్యవహారాల కమిటీ ఆమోద ముద్ర వేసింది. ప్రస్తుతం ఉన్న నెల్లూరు బద్వేలు ముంబై హైవే ఏదైతే ఉందో దానికి ప్రత్యామ్నాయంగా ఈ కొత్త గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మించబోతున్నారు. మనుబోలు మండలం గురువిందపూడి సమీపంలో కృష్ణపట్నం పోర్టు నుంచి బద్వేలు మండలం గోపవరం వరకు 108.13 కిలోమీటర్ల మేర ఈ రహదారి నిర్మించబోతున్నారు. పోర్టు రోడ్డు టు బద్వేలు జాతీయ రహదారి ప్రాజెక్టును design build finance operate transfer పద్ధతిలో నిర్మించబోతున్నారు. మనుబోలు, పొదలకూరు, చేజర్ల, అనంతసాగరం, మర్రిపాడు మండలాల మీదుగా ఈ రోడ్డు నిర్మాణం అయితే జరపబోతోంది. ఏది ఏమైనా ఇది పశ్చిమ ప్రాంతానికి ఒక వరంగా కూడా చెప్తున్నారు. నూతన జాతీయ రహదారి నిర్మాణం జిల్లా పశ్చిమ ప్రాంత వాసులకు కనెక్టివిటీని పెంచే అవకాశం ఉంటుంది. చెన్నై, గూడూరు వైపు నుంచి ఆత్మకూరు, ఉదయగిరి ప్రాంతాలకు వెళ్లే వారికి ఈ రహదారి చాలా సులభంగా మారుతుందట. అలాగే పోర్టు, అలాగే పరిసర పరిశ్రమల నుంచి ఇప్పటి వరకు భారీ వాహనాలు నెల్లూరులోకి వచ్చి వెళ్తుంటే ఇకపై ఆ బాధ ఉండదు. అలానే ముంబై హైవేపై పెద్ద వాహనాలు వెళ్తుండటంతో తరచూ రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. నూతన రహదారి పూర్తయితే ముంబై హైవేపై ట్రాఫిక్తో పాటు ప్రమాదాలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది అనేది. ఏది ఏమైనా నెల్లూరు టు బద్వేల్ నూతన గ్రీన్ ఫీల్డ్ హైవే సంబంధించి తాజాగా ఆమోదం అయితే లభించింది. నిజంగా ఇది ఒక అతిపెద్ద గుడ్ న్యూస్ ఆ ప్రాంత వాసులకి. అంతేకాదు ఆంధ్రప్రదేశ్కి కూడా ఇలాంటి రహదారుల నిర్మాణం విషయంలో కీలకంగా నిర్ణయం తీసుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. నిజంగా నరేంద్ర మోడీ హయాంలో మంచి అభివృద్ధి జరుగుతుంది దేశవ్యాప్తంగా అనడానికి మన రాష్ట్రంలో కూడా జరుగుతున్న అభివృద్ధి ఇది అందుకు మరొక నిదర్శనం.